హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజేష్. నేను ఒక డెలివరీ బాయ్ని. డే టైమ్స్లో డెలివరీస్ చేయడం కొంచెం ఈజీగానే ఉంటుంది, కానీ రాత్రిళ్ళు ఒక్కోసారి చాలా ప్రమాదకరంగా కూడా ఉంటుంది. అయినా కూడా రాత్రి చేసే డెలివరీస్కి ఎక్కువ టిప్స్ వస్తాయి. అందుకే మేము రాత్రిళ్ళు డెలివరీస్ చేస్తాం. కానీ ఒకరోజు రాత్రి ఒక లాస్ట్ ఆర్డర్ నా జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. అది ఒక pizza ఆర్డర్. కానీ ఆ ఆర్డర్ వెనుక ఉన్నది ఒక భయంకరమైన మిస్టరీ. ఏం జరిగిందో తెలియాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ మరిన్ని కొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఆ రోజు అప్పటికే నేను ఎయిట్ ఆర్డర్స్ కంప్లీట్ చేశాను. టైం రాత్రి పదకొండున్నర అవుతుంది. సరే, ఇక ఇంటికి వెళ్ళిపోదామని నా యాప్లో లాగౌట్ చేయబోతున్నా. సడన్గా అప్పుడే నా ఫోన్లో ఒక కొత్త ఆర్డర్ వచ్చింది. ఆల్రెడీ అలసిపోయిన నేను ఆ ఆర్డర్ క్యాన్సిల్ చేద్దామని కస్టమర్ కేర్కి కాల్ చేశాను. కానీ కస్టమర్ కేర్ వాళ్ళు ఆ ఆర్డర్ క్యాన్సిల్ అవ్వట్లేదు అని చెప్పి చెప్పారు. ఆ ఆర్డర్ తర్వాత వేరే ఆర్డర్స్ ఏమీ రాకుండా స్టాప్ చేస్తాము, ఈ ఆర్డర్ మాత్రం డెలివరీ చేయాల్సిందే అని చెప్పారు. చేసేదేం లేక ఆర్డర్ డెలివరీ చేయడానికి స్టార్ట్ అయ్యాను. బైక్ స్టార్ట్ చేసి ఆర్డర్ పిక్ చేసుకొని డెలివరీ లొకేషన్ చూసా. అది సిటీకి దూరంగా ఉంది. ఆ ఏరియా కూడా నాకు పెద్దగా తెలియదు. సరే అని మొబైల్లో లొకేషన్ పెట్టుకొని ఆ రూట్ మ్యాప్ ఫాలో అవుతూ వెళ్తున్నా. అలా వెళ్తున్న కొద్దీ సిటీ దాటాక మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. ఆ స్ట్రీట్ లైట్స్ కూడా సరిగా లేవు. దూరంగా స్ట్రీట్ డాగ్స్ అరుస్తున్న శబ్దం నాకు వినిపిస్తుంది. రోడ్డంతా ఫుల్ చీకటిగా ఉంది. అలా మొత్తానికి ఏదోలా లొకేషన్ చేరుకున్నా. అక్కడ చూస్తే అదేదో పాత అపార్ట్మెంట్ లాగా ఉంది. ఈ టైంలో ఇంత దూరం pizza ఆర్డర్ ఎవరు పెట్టుంటారు, అసలు ఈ అపార్ట్మెంట్లో ఎవరన్నా ఉంటారా అని అనుకున్నా. ఇలా డౌట్ డౌట్గానే బైక్ దిగి ఆ pizza తో లోపలికి వెళ్తున్నా. ఆ అపార్ట్మెంట్ బయట సెక్యూరిటీ కూడా లేడు. ఆ గేట్ తీస్తే బాగా శబ్దం చేస్తూ ఓపెన్ అయింది. అవి తుప్పు పట్టిపోయిన గేట్ సౌండ్. ఆ సౌండ్కి నాలో భయం స్టార్ట్ అయింది. లోపలంతా సైలెంట్గా ఉంది. నా అడుగుల శబ్దం మాత్రమే నాకు వినిపిస్తుంది. ఆ ఆర్డర్ వచ్చింది flat number four zero three నుంచి. సరే లిఫ్ట్లో వెళ్దామని లిఫ్ట్ దగ్గరికి వెళ్తే అది కూడా పనిచేయట్లేదు. అలా అతి కష్టం మీద నాలుగు ఫ్లోర్లు మెట్లు ఎక్కి ఆ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళా. చూస్తే డోర్ వేసి ఉంది. బెల్ కొట్టా, కానీ ఏ రెస్పాన్సు లేదు.
ఈసారి డోర్ని నాక్ చేసి ఎవరైనా ఉన్నారా, pizza ఆర్డర్ వచ్చింది అని అన్నాను. అప్పుడు సడన్గా డోర్ ఓపెన్ అయింది. అందులోంచి ఒక ముసలావిడ బయటకు వచ్చింది. మేడం pizza అన్నాను. ఆమె ఎంత బాబు అంది. నేను ఆ ఆర్డర్ అమౌంట్ చెప్పా. సరే ఇక్కడే ఉండని లోపలికి వెళ్ళింది. నేను బయటే pizza పట్టుకొని వెయిట్ చేస్తున్నా. అప్పుడు సడన్గా ఆ కారిడార్లో ఏదో వింత శబ్దం వినిపించింది. ఏంటా అని చూడ్డానికి వెళ్ళా, కానీ ఎవరూ కనిపించలేదు. సరేలే త్వరగా ఆ pizza ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోదామని మళ్ళీ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళా. నిమిషంలో వస్తా అన్న ఆ ఓల్డ్ లేడీ ఇంతవరకు రాలేదు. మళ్ళీ డోర్ నాక్ చేశాను, కానీ లోపల నుంచి ఏ రెస్పాన్సు లేదు. డోర్ నెడితే మెల్లగా ఓపెన్ అయింది. కొంచెం లోపలికి వెళ్ళా. మేడం త్వరగా రండి అని పిలుస్తూ కొంచెం లోపలికి వెళ్ళా. కానీ లోపల చూసి షాక్ అయ్యాను. లోపలంతా దుమ్ము పట్టిపోయి ఫర్నిచర్ అంతా కవర్స్తో కప్పేసి ఉంది. చాలా నెలలుగా అక్కడ ఎవరూ ఉన్నట్టుగా లేదు. అప్పుడే సడన్గా నా వెనక నుంచి ఆ ముసలావిడ వాయిస్లో, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు తిరిగి వెళ్ళలేరురా అని అంది. వెనక చూస్తే ఎవరూ లేరు. భయంతో అక్కడి నుంచి పరుగు తీశాను. అలా పరిగెడుతూ కిందకు వచ్చా. గేటు దగ్గర రాగానే అక్కడ ఒక వాచ్మెన్ కనిపించాడు. ఎవరు నువ్వు, ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అన్నాడు. నేను ఆయాసపడుతూ అతనితో జరిగింది మొత్తం చెప్పాను. అది విన్న ఆ వాచ్మెన్ షాక్ అయ్యాడు. ఫోర్ జీరో త్రీ నుంచి ఆర్డర్ వచ్చిందా? ఇంపాసిబుల్, అందులో ఎవరూ ఉండరు, అది చాలా నెలలుగా ఖాళీగా ఉంది అన్నాడు. నేను నా ఫోన్ తీసి అందులో ఉన్న ఆర్డర్ అతనికి చూపించాను. అందులో నిజంగానే ఫోర్ జీరో త్రీ అనే ఉంది. నాకేమీ అర్థం కాలేదు ఏం జరుగుతుందా అని. అప్పుడే నా ఫోన్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది, కస్టమర్ is waiting అని. అది చూసి నా చేతులు వణికాయి. కానీ నాకు వేరే ఆప్షన్ లేదు. వేరే ఫ్లాట్ వాళ్ళు ఎవరైనా రాంగ్గా పెట్టారేమో అనుకున్నా. కానీ పైన నేను చూసిన ఆ ముసలావిడ సంగతి ఏంటి మరి? నాకు చాలా భయం వేసింది. సరే ఏదోటని భయంతోనే మళ్ళీ పైకి వెళ్ళా. ఈసారి డోర్ నాక్ చేసి pizza బయటే పెట్టి వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నా. సడన్గా డోర్ ఓపెన్ అయింది. ఆ సౌండ్ విని వెనక్కి తిరిగి చూశా. అప్పుడు ఒక్కసారిగా ఏవో చేతులు ఆ pizza ని లాక్కొని వెళ్ళినట్టుగా వెంటనే ఆ డోర్ క్లోజ్ అయింది. భయంతో ఫాస్ట్గా కిందకి దిగాను. ఈసారి కింద ఆ వాచ్మెన్ కూడా లేడు. సరే అక్కడి నుంచి పారిపోదామని గేటు బయటకు వచ్చా. చూస్తే అక్కడ నా బైక్ లేదు. మళ్ళీ గేటు దగ్గరికి వెళ్ళి వాచ్మెన్ని పిలిచాను. ఎలాంటి రెస్పాన్సు లేదు.
అంతలోనే నా ఫోన్ మళ్ళీ వైబ్రేట్ అయింది. చూస్తే notification, your successfully deliver your order అని. అప్పుడే స్టెప్స్ పక్కన ఉన్న ఆ లిఫ్ట్ డోరు సడన్గా ఓపెన్ అయింది. అందులో ఆ ముసలావిడ నా వైపే చూస్తున్నట్టుగా నిల్చుంది. వెంటనే భయంతో అక్కడి నుంచి రోడ్డు మీదకి పరిగెత్తుతున్నా. చుట్టూ వాతావరణం చాలా క్రీపీగా ఉంది. చాలా భయంగా పరిగెడుతూ మెయిన్ రోడ్డు చేరుకున్నా. సడన్గా ఏదో ఆటో నన్ను ఢీకొట్టింది. నేను కింద పడిపోయా. అలా కింద పడిపోయిన నేను స్పృహ కోల్పోయాను. మరుసటి రోజు ఉదయం కళ్ళు తెరిచి చూస్తే హాస్పిటల్లో ఉన్నా. పక్కనే నా స్నేహితులు ఉన్నారు. ఇక్కడెందుకున్నాం, ఏమైంది అని అడిగితే వాళ్ళు చెప్పింది విని షాక్ అయ్యాను. యాక్చువల్గా నేను రాత్రి ఇంటికి వెళ్ళే దారిలో బైక్ పై నుంచి కింద పడి స్పృహ కోల్పోయానంట. బైక్కి ఏం కాలేదు, నాకే కొంచెం దెబ్బలు తగిలాయని వాళ్ళు అన్నారు. అది విన్న నేను షాక్ అయ్యాను. షాక్లో నా ఫోన్లో చూస్తే ఆ ఆర్డర్ కానీ నోటిఫికేషన్స్ కానీ ఏమీ లేవు. అది చూసి నాకు ఏం అర్థం కాలేదు. ఒక నాలుగు రోజుల తర్వాత కొంచెం కోలుకొని ఆ అపార్ట్మెంట్ నిజంగా ఉందా అని క్యూరియాసిటీతో ఆ ప్లేస్కి వెళ్ళాను. చూస్తే అక్కడ నిజంగానే ఒక పాత అపార్ట్మెంట్ ఉంది. కానీ అందులో ఎవరు ఉండట్లేదు. మొత్తం పాతగా ఇంకో కొన్ని రోజుల్లో కూలిపోతుంది అన్నట్టుగా ఉంది. నాకేం అర్థం కాలేదు. సరే అని అక్కడి నుంచి వెళ్దామని బైక్ ఎక్కాను. సడన్గా నా ఫోన్ వైబ్రేట్ అయింది. చూస్తే అందులో ఒక నోటిఫికేషన్, welcome back, నాకు ఒక pizza కావాలి అని. అది చూసి నేను షాక్ అయ్యాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఇలాంటి ఏదైనా హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మాతో షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.